శ్రీ వెంకటేశ్వర గానామృతంలో అప్పల బాలారత్నం గారు రాసిన మేలుకొలుపుల పాట. దీనిని శ్రీరంగరంగ వరుసలో పాడమని రాశారు. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను, శేషపాన్పు పైనను పవళించియున్న స్వామి మేలుకో, తిరుమలాగిరి పైనను వెలసిన గోవిందుడా మేలుకో, అలివేలు మంగాపతి మేలుకో పద్మావతినాథుడా, సప్తఋషులే వచ్చిరి స్వామికి మేలుకొలుపులు పాడగా, సుప్రభాత సేవలు చేయంగ భక్తులెందరు వచ్చిరి, సప్తగిరులా వాడవు మేలుకో మా సేవలన్నీయు అందగా, క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకములే చేయగా, పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. Thank you.